డిసెంబర్ 11, 2024న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఈసీఐఎల్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద కాప్రా ప్రెస్ క్లబ్ నిరసన కార్యక్రమం నిర్వహించాది. ఈ నిరసనకు కారణం ఈ మధ్య కాలంలో మోహన్ బాబు వారి కుటుంబ సభ్యుల మధ్య వస్తున్న తగాదాలను, వాళ్ళు అంతా విఐపీలే కాబట్టి వారి కార్యాచరణను ప్రెస్ వాళ్ళు ఎప్పుడైనా తీయటానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందువలనే వారి ఘర్షణను కూడా అక్కడ ఉన్న స్థానిక ప్రెస్ వాళ్ళు వీడియోలు తీయటం జరిగింది. దానికోసం మోహన్ బాబు ఈ మీడియా పైన దాడి చేయటం బాధాకరం అంటూ ఈ మోహన్ బాబు సినీ జూనియర్ ఆర్టిస్టుల పైన కూడా చేయి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మోహన్ బాబు సినిమాలో మాత్రమే పెద్దరాయుడు, నిజ జీవితంలో పెద్ద రౌడీ అని వెంటనే అరెస్టు చేసి శిక్షించాలని నినాదించారు కాప్రా ప్రెస్ క్లబ్.
మోహన్ బాబు దాడి చేయడాన్ని కాప్రా ప్రెస్ క్లబ్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. అది నీ కుటుంబ వ్యవహారమే కావచ్చు, కానీ ఆ విషయం బయట పడ్డప్పుడు, బజార్కి ఎక్కినప్పుడు మీడియా తప్పకుండా ఎంటర్ అవుతుంది. సహనాన్ని కోల్పోయి ప్రెస్ స్టేషన్లో దాడి చేసిండు. మోహన్ బాబు మీద వెంటనే అత్యాయత్న కేసు నమోదు చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
ఆవాజ్! ఆవాజ్! We want justice! We want justice! We want justice! Mohan బాబును వెంటనే! మోహన్ బాబును వెంటనే! మోహన్ బాబును వెంటనే! మోహన్ బాబును వెంటనే! We want justice! We want justice! We want justice! We want justice! Awaaz! Awaaz!
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
కళా ప్రపూర్ణ మోహన్ బాబుగా పేరు పొందిన సినీ నటుడు నిన్న మీడియా పైన దాడి చేయడాన్ని కాప్రా ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండిస్తోంది. ఇలాంటి చర్యలు గతంలో కూడా సినీ పరిశ్రమలో టెక్నీషియన్లపై దాడి చేసిన సంఘటనలు కూడా కోకొల్లలుగా వెలుగు చూసినాయి. తాజాగా మీడియా పైన దాడి చేయడాన్ని ఇది ఎవరు కూడా ఉపేక్షించేది లేకుండా ఈరోజు కమిషనర్ కూడా ఫిర్యాదు చేశాం. ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా అధికారులు కూడా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నటుడు మోహన్ బాబు, హీరోగా ఉన్న మోహన్ బాబు నిజ స్వరూపము పెదరాయుడుగా ఉన్న మోహన్ బాబు నేడు రౌడీ రాయుడుగా తెర మీదకి వచ్చిన సంఘటన తాజాగా వెలుగులో చూసింది. ఇలాంటి చర్యలపైన యావత్ తెలుగు ప్రజలంతా కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. వెంటనే మోహన్ బాబు జర్నలిస్టులపై జరిగిన దాడి పట్ల వెంటనే క్షమాపణ చెప్పాలి. కాప్రా ప్రెస్ క్లబ్ డిమాండ్ చేస్తారు.